నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్. నారాయణగారు రచించిన ముందుచూపు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అక్టోబర్లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. న్యూయార్క్ నుండి భారతదేశానికి వెళ్లేందుకు గాను జేఎఫ్కే అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇంటి నుండి మూడు గంటల ముందుగా బయలుదేరాను కారులో. పక్కన రాణి కూర్చుంది. వెనక మా పదేళ్ల అబ్బాయి, ఆరేళ్ల అమ్మాయి కూర్చున్నారు. నేను క్యాబ్లో వెళ్తానన్నాను. కాదు, తనే డ్రాప్ చేస్తానంది రాణి. రాణి ఎయిర్పోర్ట్ దాకా ఎందుకు వచ్చేది నాకు తెలుసు. ఈ గంట ప్రయాణంలో తీరిగ్గా నాకు క్లాస్ తీసుకోవచ్చు అన్నది తన ఆలోచన. నేను ఇండియాలో ఏం చెయ్యాలో, ఏం చెయ్యకూడదో, ఎవరితో ఎలా మాట్లాడాలో విపులంగా చెప్తుందన్నమాట. రాత్రి గుంటూరు నుండి ఫోన్ వచ్చింది, నాన్న పోయారని. మధ్యాహ్నం ఫ్లైట్కి కానీ టిక్కెట్ దొరకలేదు. అందుకే ఫోన్ చేసి బాబాయికి చెప్పాను, నేను వచ్చిందాకా శవాన్ని ఉంచడం ఇబ్బంది అవుతుంది, ఆ కార్యక్రమం పూర్తి చేసేయమన్నాను. కానీ డబ్బు యావతో విదేశాలకు వచ్చిన తర్వాత ఇలాంటివి దిగమింగి ఊరుకోక తప్పదు. బాబాయి అడగనే అడిగాడు, అయితే నీ భార్య రావటం లేదా అని. నాకు అబద్ధం అడగ తప్పలేదు. పిల్లలకు పరీక్షలు బాబాయ్, వాళ్ళ కోసం తాను ఉండాలి ఇక్కడ అన్నాను. అసలు రాణికి నేను వెళ్ళటమే ఇష్టం లేదు. శవాన్నైనా చూడలేనప్పుడు మీరు అక్కడికి వెళ్ళి చేసేదేముంది? మీ సవతి తల్లిని ఓదార్చడానికా? ఆమె వైపు కావలసినంత గుంపు ఉంది ఆ గుంటూరులోనూ చుట్టుపక్కల ఊళ్ళల్లోనూ. మీరిప్పుడు వెళ్ళాలనుకోవటం డబ్బు వృధా తప్ప ఒరిగింది ఏమీ లేదు అంది. కానీ రాణికేమి తెలుసు నేను ఆమెనిప్పుడు సవతి తల్లిగా చూడలేదని. సొంత తల్లి అయితే ఎలా పెంచేదో గాని ఆమె నాకు సొంత తల్లి కూడా గుర్తురానంతగా పెంచింది. నా నాలుగో ఏట నా తల్లిపోయిన రెండు సంవత్సరాలకి మా ఇంట కాలు పెట్టినప్పటి నుండి ఆమె అభిమానంగా చూడకపోతే, ఆమె నన్ను అంతగా ప్రేమించకపోతే నేను ఈనాడు ఇంతటి వాడిని అయ్యేవాణ్ణేనా? కానీ దానికి రాణి చెప్పే భాష్యం వేరు. ఆమెకు పిల్లలు లేరు కాబట్టి మిమ్మల్ని పట్టుకుని వేళ్లాడుతోంది, రేపు ఎటుపోయి ఎటు వస్తుందోనని. అంతేగాని మీ మీద ప్రేమతో ఏం కాదు. ఆమె నాకు సొంత తల్లి కాదు అనే విషయం ఎవరో కొద్ది మంది వయసు మళ్ళిన వాళ్ళకు తెలిసేమో అంతే. డాడీ, మా ఫ్రెండ్ ఇంట్లో చూశాను కొండపల్లి బొమ్మలట, ఎంత బాగున్నాయో తెలుసా? నువ్వు కొనుక్కు రావాలి ఓ పదన్నా నాకు. ఈసారి బొమ్మల కొలువులో పెడదాము అంది జిక్కి. బామ్మ పేరు.
నాకు నాన్న మా అబ్బాయి జగన్ అడిగాడు. చెప్పు నీకేం కావాలో, చెల్లెలకి బొమ్మలు, అమ్మకు చీరలు, ఇక నీదే సెటిల్ అవ్వాలి అన్నాను. బామ్మను తీసుకురా నాన్న అన్నాడు. రాణి ఒకసారి విసురుగా కొడుకు వంక చూసింది. నువ్వు నోరు మూసు కూర్చో అంటూ ఒక కసురు కసిరింది. నేను చూపు మరల్చకుండా రోడ్డు వంకే చూస్తూ డ్రైవ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడు బయలుదేరుతున్నారు అక్కడ అడిగింది. చెప్పావు కదా పదమూడో రోజే బయలుదేరి హైదరాబాద్ వచ్చేయమని అన్నాను. గుంటూరులో పనులైన తర్వాత ఒక్క క్షణం ఉండొద్దు. ఆమె అన్నలు తమ్ముళ్ళు మీ మీద చాలా ఒత్తిడి తీసుకొస్తారు ఆస్తి విషయంలో. ఇక్కడ మీరేదో లక్షలు సంపాదిస్తున్నారనే ఉద్దేశంతో మన ఖర్చుల సంగతి ఎవరికి తెలుస్తుంది? ఇప్పటికిప్పుడు మీ పోను రాను ఛార్జీలుగా లక్ష దాటుతుంది. వాళ్ళు అడిగిందే చాలుగా ప్రతిదానికి గుమ్మటంలా తాలు ఊపకండి. మీ నాన్న సంపాదించిన పొలాలు ఇల్లు ఉన్నాయి, సగమే ఆమెకు ఇవ్వండి. మిగతా సగం మీ బాబాయ్ ద్వారా అమ్మించి డబ్బు పంపే ఏర్పాటు చేసిరండి. వినపడిందా అంది. ఆ చిత్తం అన్నాను. ఎగతాళి కాదు, ఆమె మీ సొంత అమ్మైతే ఇక్కడికి తీసుకురాక తప్పేది కాదు. ఆమె నన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా పెంచింది రాణి. ఆ బోర్డు సెంటిమెంట్లే పెట్టుకోవద్దంది. రేపు జగన్ను ఇంజనీరుగాను జిక్కీని డాక్టర్గాను చేయాలంటే మనకి ఎన్ని లక్షలు కావాలో ఆలోచించండి. తనకు మాలిన ధర్మాన్ని నెత్తిన రుద్దుకుంటే మనం అనుకున్నవేవి జరగకపోగా అయ్యా అప్ప అంటూ అప్పులు చేయాలి. కంఠాన్ని కరుగ్గా మార్చాంది. నేను నిట్టూర్పు వేడవటం తప్ప చేయగలిగిందేముంది? ఇది అమ్మ నిర్వాకమే. బాగా డబ్బున్న వాళ్ళు పిల్ల బాగుంటుంది, ఆ అమ్మాయి మన ఇంట కాలు పెడితే లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటూ నా చేత మూడు ముళ్ళు వేయించింది. కానీ రాణితో పెళ్ళైన తర్వాత ఆవిడ ప్రోద్బలంతో నా వాళ్లకు దూరం అయ్యాను. ఇక అమ్మ ఎంత ప్రేమగా పెంచినా సవతి తల్లి అంటూ ముద్ర వేయించుకున్న ఆమె ఒక లెక్క. ఈ పదిహేనేళ్లలో ఐదారు సార్లు ఇండియాకు వెళ్ళుండొచ్చు. అక్కడ ఉన్నన్ని రోజుల్లో ఎక్కువగా గడిపింది రాణి పుట్టింట్లోనే. గుంటూరులో ఉండే నాలుగైదు రోజుల్లో అమ్మ జగన్ను నెత్తిన పెట్టుకునేది. అందుకే వాడికి అమ్మంటే అంతిష్టం. మీ అమ్మకు ఏడు వారాల సొమ్ములుండేవిటి కదా, అవన్నీ మీ నాన్న ఆమెకే ధారాదత్తం చేసుంటాడు. రాణి కంఠంలో కసికి నేను కోపాన్ని నిగ్రహించుకోలేకపోయాను. రాణి, ఒక్కటి గుర్తుంచుకో, ఇప్పుడు నాన్న పోయాడు. సరే, ఆయన చివరి చూపు ఎలాగూ దక్కలేదు. కనీసం కర్మైనా చేసి అమ్మను ఓదార్చి వద్దామని వెళ్తున్నాను. నీ దృష్టిలో ఆమె నాకు తల్లి కాకపోవచ్చు, కానీ ఆమె నన్ను పెంచి సొంత తల్లి అయ్యింది. ఆమెను గురించి ఈసడింపుగా ఇంకొక మాట మాట్లాడినా నేను సహించను. నేను తిరిగి అమెరికా రాను అన్నాను కఠినంగా. ఆ వాగ్ధోరణికి ఎక్కడో అక్కడ అడ్డుకట్ట వేయకపోతే అది నా బుర్రను తినేస్తుంది.
ఒక్కసారిగా ఏడవటం మొదలుపెట్టింది రాణి. అనండి అనండి, నేను పరా ఇంటి నుంచి వచ్చాననే కదా మీ దాష్టీకం. సర్వం ఆమెకే సమర్పించరండి, ఇక్కడ మన పిల్లలు ఏమైనా మీకు పట్టదు అంది ఏడుస్తూ. నేను మాట్లాడలేదు. ఎయిర్పోర్ట్కు వెళ్ళిందాకా ఆమె ఏడుపును ఆపను లేదు. నేను కారు దిగి బై బై రా చిన్నారులు అంటూ రాణి వంక చూడకుండానే విమానాశ్రయపు అద్దాల తలుపుల గుండా లోపల కాలు పెట్టాను. ఒట్టి డబ్బు మనిషి, ప్రేమలు బంధాలను కూడా వ్యాపారంలో భాగంగానే భావిస్తుంది. నేను భరించలేను. మూడో రోజు తెల్లవారుజామున గుంటూరులో వాల్వో ఏసీ దిగి బస్టాండ్ బయటకు వచ్చాను. చల్లగాలి వీస్తోంది. ఆటో డ్రైవర్లు చుట్టుముట్టారు. ఒక పక్కగా పది మంది చెత్తా చెదారం పోగు చేసి చలిమంట వేసుకుంటూ దాని చుట్టూ ముడుచుకుని కూర్చుని ఉన్నారు. ఎక్కడికెళ్లాలో చెప్పి ఆటోలో కూర్చున్నాను. ఆటో పోతూ ఉంటే వేసుకున్న కోటు చలిని ఏమాత్రం ఆపలేకపోయింది. ఎన్ని సంవత్సరాలైంది గుంటూరును వదిలిపెట్టి. ఇంటర్మీడియట్ అయిన తర్వాత విశాఖపట్నంలో బీటెక్, ఆ పైన అక్కడే ఎంటెక్. ప్రతి నెల ఓసారి వచ్చి వెళ్తూ ఉండేవాడు అమ్మ పట్టుదలతో. ఏ నెలైనా రాకపోతే అమ్మే వచ్చేది, సంచి నిండా కజ్జికాయలు, లడ్డూలు, కారపూస తీసుకుని. ఎందుకమ్మా ఇవన్నీ అంటే నవ్వేది. నువ్వు తింటూ నీ గదిలో ఉన్న తోటి వాళ్లకు పెట్టవా, అయినా ఎన్నని, మహా అయితే ఓ వారం రోజులు వస్తాయి అనేది. హిందూ కాలేజీ ముందుగా వెళ్ళి ఏసీ కాలేజీ కాన్వెంట్ దాటి ఓవర్ బ్రిడ్జ్ ఎక్కింది ఆటో. తను పై పైకి వెళ్తున్నాడు. అలా వెళ్తున్నప్పుడే ఎంత డబ్బున్నా తన భర్త ఇంకా ఇంకా సంపాదించాలనే తపనతో ఉన్న రాణి నా భార్య అయింది. కొద్ది నెలల్లోనే మామగారి ప్రమేయంతో బొంబాయిలో ఉద్యోగంలో చేరాడు తను. తర్వాత రెండు సంవత్సరాలు ఉన్నాడేమో ఇండియాలో. తర్వాత రాణి పట్టుపట్టడంతో అమెరికా విమానం ఎక్కక తప్పలేదు. తన తండ్రికి తనొక్కడే కొడుకైనా వాళ్ళని ఇక్కడే ఒంటరిగా వదిలి అన్ని వేల మైళ్ళ దూరం వెళ్ళక తప్పలేదు. చదివించి పెద్దవాణ్ణి చేసి పెళ్లి చేయటమే ఈనాటి తల్లిదండ్రుల బాధ్యత. తర్వాత ఎవరి జీవితాలు వారివే. మన దేశంలో కాబట్టి ఇంకా అమ్మా నాన్న అంటూ పట్టుకు వేళ్లాడుతున్నారు కొంతమంది నీలాంటి వాళ్ళు. అమెరికా అయితే అది లేదనే విన్నాను. పెళ్ళైన మరునాడే వేరే ఇంట్లో కాపురం పెట్టేస్తారట అని నాన్న ఓదార్చాడు. అమెరికా విమానం ఎక్కటానికి ఇంటి నుండి బయలుదేరుతూ ఉంటే కళ్ళు తడిశాయి. ముందు రాత్రి చాలాసేపు నా పక్కనే నా మీద చెయ్యి వేసుకుని మౌనంగా కూర్చుంది అమ్మ. నాకు తెలుసు ఆమె కళ్ళు నిగ్రహించుకుంటున్నా గుండె చెరువే అవుతున్నదని. బ్రాడీపేట చివరికి వెళ్ళింది ఆటో. నాలుగు మలుపులు తిప్పించి ఓ ఇంటి ముందు ఆపి దిగాను.
ఆ ఇంట్లో దీపాలు వెలగటం లేదు. గేటు శబ్దమయ్యేలా తీశాను. ఆ శబ్దానికే అన్నట్టుగా తర్వాత రెండు నిమిషాలకు లోపల లైటు వెలిగింది. తలుపు తీస్తున్న చప్పుడు. మా మామయ్య, ఎనభై ఏళ్ల మామయ్య, కళ్ళ మీదుగా చేయి పెట్టుకుని గేటు వంక చూస్తూ, ఎవరు శంకరుడేనా అన్నాడు బోసి నోటితో. చటుక్కున నాలుగు అడుగులు ముందుకు వేసి వంగి ఆయన పాదాలకు నమస్కరిస్తూ, అవును మావయ్య అన్నాను. అంతా అయిపోయిందిరా నాన్న అన్నాడు వంగి నా భుజాలు పట్టుకుని ఎత్తుతూ. జీరపోయిన కంఠంతో లోపల నుంచి రోదన స్వరం. నాకు తెలుసు ఆ రోదించే స్వరం అమ్మదే. రాణి నోటి నుండి ఎప్పుడూ తేలిక భావంతో వెలువడే నా సవతి తల్లిదే. తలుపు దగ్గరే బూట్లు విప్పి లోపలికి వెళ్ళాను. ఆ హాల్లో చల్లటి కటిక నేల మీద పడుకుని చీర చెంగును ముఖానికి అడ్డు పెట్టుకుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నది అమ్మ. అమ్మా! ఆమె పక్కనే నేల మీద ఆమెను ఆనుకుని కూర్చుని భుజం పట్టుకుని దగ్గరకు తీసుకున్నాను అమ్మా అంటూ. పన్నెండో రోజు సాయంత్రం నాలుగు గంటలప్పుడు హాల్లో చాపల మీద కూర్చున్నారు వచ్చిన బంధువులంతా. ఓ పక్కన పండితుల వేద పఠనం జరుగుతోంది. హైదరాబాద్ నుండి మా బావమరిదొచ్చి కొత్త బట్టలిచ్చాడు. కట్టుకుని కూర్చున్నాను నేను. అందరూ నా వంకే చూస్తున్నారు. మామయ్య నోరు విప్పాడు. శంకర, ఈ జీవితం ప్రపంచమనే రంగస్థలం మీద నడుస్తున్న ఓ నాటకం లాంటిది. ఏవేవో పాత్రలు ప్రవేశిస్తుంటాయి. వాళ్లకు నిర్దేశించిన విధులను నిర్వర్తించి నిష్క్రమిస్తూ ఉంటాయి. ఈ వలయంలో మనమంతా పావులమే. మనిషి జన్మించినప్పుడు సంతోషిస్తాం, అనుబంధం పెంచుకోవటంతో మరణించినప్పుడు దుఃఖిస్తాం. ఆ చక్రం అలా తిరుగుతూనే ఉంటుంది నిర్విరామంగా. సరే, నాన్న పోయాడు, అదృష్టవంతుడు. ఆయన జీవితంలో ఎవ్వరికీ వీసమెత్తు హాని చెయ్యకపోగా చేతనైనంత వరకు సాయమే చేశాడు. నలుగురు చెయ్యెత్తి నమస్కరించేలా బతికాడు. ఇక అమ్ముంది, సాధ్వి. ఆమె ప్రేమతో నీ మీద అమృతాన్ని కురిపించింది. తోడు నీడై ఇంతవరకు ఏ కష్టమూ తెలియకుండా బ్రతికిన ఆమెను నాన్న ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడు. ఇన్నాళ్ళు ఆ మహావృక్షం కింద ఓ చిన్న గువ్వలా ఆమె బతికింది. ఇక మీదట ఆమెకు ఏ కష్టమూ కలగకుండా చూసుకోవలసిన బాధ్యత నీదే. మేమంతా ఉన్నాం. నాన్న ఆప్తమిత్రులు పూర్ణచంద్రరావు గారు ఉన్నారు. నువ్వెక్కడున్నా మీ అమ్మ నీ మేలే కోరుతూ ఉంటుంది. అలాగే నువ్వు ఆమె సంతోషాన్నే కాంక్షిస్తూ ఉంటావని నేను మనసా వాచా నమ్ముతాను అన్నాడు మామయ్య. నాకు దుఃఖం ఆగలేదు అమ్మ గురించి మామయ్య అలా చెప్తూ ఉంటే. ఆ మాటలు సర్వం మరిచి వింటున్న నన్ను రాణి క్రూరంగా చూస్తున్నట్టే కనపడుతోంది.
నాకు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత రాణి నా జీవితంలో కాలు పెట్టింది. కానీ అమ్మ నేను పుట్టిన మూడో సంవత్సరంలో కాలు పెట్టింది. రాణి జలగల నా రక్తాన్ని డబ్బు డబ్బు అంటూ పీలుస్తూ ఉంటే అమ్మ తన శక్తినంతా మేళవించి కన్నతల్లి చనిపోయిన నాకు తన ఊపిరినే నా ఊపిరిగా చేసి ఇంతవాణ్ణి చేసింది. చిన్న పిల్లవాడు జగన్కున్న జ్ఞానం రాణికి లేదు. నేను అమ్మను నాతో పాటు తీసుకువెళ్తాను మావయ్య అన్నాను. నా కళ్ల ముందు రాణి రూపం మసక మసకగా కదులుతోంది. అయినా నాకు అలా చెప్పడంలోనే ఆనందం ఉంది. హాల్లో అంతా నిశ్శబ్దం. మావయ్య తృప్తిగా నా వంక చూస్తున్నాడు. నా పక్కన కూర్చున్న పూర్ణచంద్రరావు గారు నా భుజం మీద ఆప్యాయంగా చేయివేశారు. నీ మనస్సు నాకు తెలుసు నాన్న, కానీ నలభై ఐదు సంవత్సరాలు ఆయనతో మమేకమై ఆయనే నా సర్వస్వం అనుకుంటూ ఈ ఊళ్ళో గడిపాను. ఇప్పుడు నా దేవుడు లేడు కదా అని నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలని నువ్వు ఎంత ఆప్యాయంగా అనుకుంటున్నా ఈ పరిసరాలను వదిలిపెట్టి అంత దూరం రావటం నాకు ఇష్టం లేదురా అంది అమ్మ. ఆమె చాప మీదే పడుకుని ఉంది. అప్పుడు రాత్రి పదకొండు గంటలైంది. ఆశీర్వచనాలు అయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు. పదమూడో రోజుకు ఉండవలసిన ముఖ్య బంధువులు నలుగురు ఐదుగురు హాల్లో చాపలు పరుచుకుని నిద్రపోతున్నారు. పెద్ద మావయ్య కూడా పొద్దున్నే వస్తానురా అంటూ అత్తయ్యను అమ్మకు తోడుగా ఉంచి వెళ్ళిపోయాడు. అత్తయ్య పక్క గదిలో మంచం మీద పడుకొని నిద్రపోతోంది. మావయ్య వెళ్ళిపోతూ ఉంటే చెప్పాను, పొద్దున్నే బావను బజారుకు పంపించి కొండపల్లి బొమ్మలు ఎక్కడైనా దొరుకుతాయేమో ఒక పది రకాలు తెప్పించి పెట్టు మావయ్య, జిక్కీ కావాలంది అంటూ డబ్బు తీసిచ్చాను. అమ్మ దగ్గర చాప మీద కూర్చుంటూ, చెప్పమ్మా ఏం చేద్దామంటావు మరి, నిన్ను ఒక్కదాన్నే ఇక్కడ వదిలి వెళ్ళటం నాకు మనస్కరించడం లేదు అన్నాను. రాణి కళ్ల ముందు మెదులుతూ నా గొంతు నొక్కుతున్నా సరే చెప్పకుండా ఉండలేకపోయాను ఆ మాటలు. రాణి గుణం అమ్మకు తెలిసినా ఇంతవరకు ఎప్పుడూ ఒక్క పొల్లు మాట మాట్లాడలేదు. నాకు తెలుసు అలా మాట్లాడితే నేను ఎక్కడ బాధపడతానోననేది ఆమె తపన. నా బ్రతుకు అడకత్తెరలో ఒక్క కాకూడదనేది ఆమె అంతరంగపు ఆలోచన. సరేనమ్మా, నీ ఇష్టం, నీ ఇష్టాన్ని కాదని నేనేమీ చేయలేను. ఎక్కడున్నా నువ్వు మనశ్శాంతితో గడపాలనేదే నా కోరిక. అమ్మ తన చేతిని నా గుండెల మీద వేసింది. నాకు తెలియదురా కన్నా నీ సంగతి అన్నట్టుంది ఆ స్పర్శ. ఆమె చూపులే నాకు తృప్తి, ఆమె మాటలే నాకు జీవం. అమ్మా, ఇంతకు ముందులాగానే డబ్బు పంపిస్తూ ఉంటాను, కాదని నన్ను బాధ పెట్టొద్దమ్మా అన్నాను. ఎందుకురా, మీ నాన్న నేను ఎక్కడ ఇబ్బంది పడతాను అన్నట్లుగా ఆయన సంపాదనంతా నెలవారీ వడ్డీ వచ్చేలా బ్యాంకులో వేశారు. ఆ పొలాల మీద వచ్చే ఆదాయం కోసం ఎక్కడ ఎదురు చూస్తూ కూర్చొని ఇబ్బంది పడతానోనని.
అయినా వాటిని చూసే ఓపిక నాకు లేదురా. అందుకే ఆ బరువు నా మీద పెట్టకుండా అమ్మేసి డబ్బు తీసుకువెళ్ళు. ఈ ఇల్లును చూస్తూ ఉంటే మీ నాన్నను చూస్తున్నట్టే ఉంది నాకు. నేను ఎక్కడున్నా అప్పుడప్పుడైనా వచ్చి చూస్తూ ఉంటాను దీన్ని. ఈ ఆవరణలో తిరుగుతూ ఉంటే నాకెంతో హాయిగా ఉంటుందిరా అంది. ఉలిక్కి పడుతూ అమ్మ వంక చూశాను. రాణి అన్నట్టుగా ఆమె సోదరుల పంచన చేరబోతోందా? అదేంటమ్మా, ఇక్కడుండక నువ్వెక్కడుంటావు అన్నాను. నాన్న నా భవిష్యత్తుకు ఎన్నో ఏర్పాట్లు చేశారురా. నువ్వు నా గురించి దిగులు పడాల్సిన అవసరమే లేదు. పూర్ణచంద్రరావు అన్నయ్య గారు ఊరవతల నాలుగు ఎకరాల పొలం తీసుకుని అందులో వృద్ధాశ్రమం తయారు చేశారు. అందులో నాన్న నా కోసం అన్ని హంగులతో ఒక చిన్న ఇల్లు కట్టించి ఉంచారు అంది. అమ్మా! దుఃఖం ఆపుకోలేకపోయాను. పెంచిన కొడుకు బ్రతికి ఉండి తల్లిని వృద్ధాశ్రమంలో ఉంచవలసిన స్థితి ఏర్పడుతున్నందుకు. అక్కడ నాలాంటి వయసు మళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారురా. నాన్నుండగానే వెళ్ళి చూసొచ్చాను. అదొక ప్రపంచం. అన్నయ్య గారు దాన్ని ఎంత అందంగా తీర్చిదిద్దారో నువ్వు ఊహించలేవు కూడా అంది. నేనేమి మాట్లాడలేకపోయాను. కంఠం బిగుసుకుపోయినట్టుంది. చటుక్కున ఓ ఆలోచన వచ్చింది. నువ్వు వారికి నీ ఖర్చు నిమిత్తం ఒక్క పైసా కూడా కట్టకుండా నేను శాశ్వత నిధిని ఏర్పరుస్తానమ్మా నాన్న పేరున అన్నాను. అమ్మ చిన్నగా నవ్వింది. చెప్పాను కదరా, నేను వెనక్కు తిరిగి చూసుకోవలసిన అవసరం లేకుండా నాన్న అన్ని ఏర్పాట్లు చేశారని. నీ ఇద్దరు పిల్లలు వృద్ధిలోకి రావాలి అంటే నీకెంత డబ్బు అవసరమో ఆలోచించుకో, జాగ్రత్త చేసుకో అంది. రాణి మాటలు గుర్తుకొచ్చాయి. వెక్కి వెక్కి ఏడవసాగాను. అమ్మ మాటలు వింటూ ఉంటే నా గుండె పగిలిపోతోంది. నా నరాలు పట్టుకుని ఏదో తెలియని భూతం నన్ను మెలితిప్పుతోంది. అంతేకాదురా నాన్న, మీ నాన్నకు ఎంత ముందు చూపో చూడు. తరాలు మారుతున్నాయి, మనుషుల ఆలోచనలు మారుతున్నాయి. రేపు ఎవరు ఎలా ఉంటారో. పిల్లలు పెళ్ళిళ్ళై వాళ్ళ సంసారాలు వాళ్ళకి ఏర్పడిన తర్వాత తన కొడుకు కోడలు ఎక్కడ ఇబ్బంది పడతారోనని పూర్ణచంద్రరావు గారి ఆశ్రమంలోనే మరో కాటేజీని కట్టించి అట్టి పెట్టారురా. నువ్వు ప్రతి నెలా పంపిన డబ్బును జాగ్రత్త చేసి అంది అమ్మ. అమ్మా! నా నోరు పిడచకట్టుకుపోతోంది అమ్మ చెప్తున్న మాటలు వింటూ ఉంటే. గుడ్లు అప్పగించి ఆమెను ఆ ఇంటిని చూస్తున్నాను. రాణి నా కళ్ళ ముందు నుంచి పూర్తిగా కనుమరుగైపోయింది. మర్నాడు మధ్యాహ్నం భోజనాలకు కూర్చోబోతున్న సమయంలో బావైతే ఎక్కడో వెతికి వెతికి జిక్కీ కోసం కొండపల్లి బొమ్మలు తెచ్చివ్వగలిగాడు. కానీ ఎదురుగ్గా ఉన్న మా అమ్మను తీసుకువెళ్ళి జగన్ కోరికను తీర్చే అవకాశం నాకు లేకుండా పోయింది. ఎందుకో రాణి కోరిన గుంటూరు నేత చీరలను కొనటానికి నా మనసు అంగీకరించటం లేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.